జీవితాన్ని కలిగి ఉండాలని దేవుడి వాక్యం ద్వారా అనేక విషయాలు మనకి హెచ్చరిక చేశారు. చెప్పబడిన వాటిలో ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేయాలని ప్రభు ప్రేరేపించబడి ప్రభు నామం పేరిట చెప్పబడిన వర్తమానములో ఒక్క మాటను నేను జ్ఞాపకం చేసుకుని దానిని మరలా కొన్ని సూచనలు హెచ్చరికలు చూడాలని మనం చేస్తున్నారు. నిర్గమకాండంలో రాయబడిన ఆ మాటను మరొకసారి జ్ఞాపకం చేసుకుందాం. నిర్గమకాండం ఇరవై తొమ్మిదవ అధ్యాయం నాలుగవ వచనం.
మరియు నీవు అహరోనును అతని కుమారులను ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారము దగ్గరకు తీసుకుని వచ్చి
ప్రత్యక్షపు గుడారపు ద్వారము దగ్గరకు తీసుకుని వచ్చి
నీళ్లతో వారికి స్నానము చేయించి
స్నానము చేయించుమని అనే మాట వాక్యములో కనబడుతుంది. ప్రియులారా, ఈ స్నానం అనేది బాహ్య సంబంధమైనది కాదు, కానీ ఆత్మ సంబంధమైన ప్రత్యక్షపు గుడారము, దేవుని సన్నిధి. ఆయన సన్నిధిలో మనము నిలువబడాలి. ఆయన సన్నిధిలో మనం యోగ్యత కలిగిన జీవితాన్ని కలిగి ఉండాలి. పరిశుద్ధతతో చావకుండానట్లుగా లేఖన భాగాల్లో చెబుతున్నారు. ప్రత్యక్షపు గుడారములో ప్రవేశించి వారు చావకుండునట్లుగా వారు ఉండాలంటే ఏం చేయాలి? వారిని నీళ్లతో, చెప్పండి, నీళ్లతో స్నానము చేయించాలి, అనగా కడగాలి. నీళ్లతో కడగబడిన తరువాత శుద్ధీకరించబడాలి అని దేవుడు వాక్యం ద్వారా హెచ్చరిక చేస్తున్నారు. గుడారములో ప్రవేశించడానికి స్నానం చేయాలి. అతి పరిశుద్ధ స్థలములోకి వెళ్ళడానికి వారు కాళ్ళు కడుగుకోవాలని కూడా రెండవ వచనములో ముప్పై అధ్యాయం పదిహేడవ వచనము నుండి ఇరవై వచనాల వరకు మరి వారు ఆ వాక్యములో మనం చూడగలుగుతున్నాం.
మరియు యెహోవా
చదవండి పదిహేడవ వచనము.
మోషేతో ఇట్లనెను, కడుగుకొనుటకు నీవు ఇత్తడితో దానికి ఒక గంగాళమును ఇత్తడి పీటను చేసి ప్రత్యక్షపు గుడారమునకు
గంగాళమును ప్రత్యక్ష గుడారమునకు
బలిపీఠమునకు నడుమ దానిని ఉంచి నీళ్లతో నింపవలెను.
ఆ
ఆ నీళ్లతో అహరోనును అతని కుమారులను తమ చేతులను కాళ్ళను కడుగుకొనవలెను.
ఆ చేతులను కాళ్ళను కడుగు కొనవలెను. దేవునికి స్తోత్ర. ఈ కాళ్ళు కడుగుట అనే దాని గురించి రాత్రి దైవజనుల చేత దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా హెచ్చరించబడ్డాడు. బాహ్య సంబంధమైన ఈ విషయాల కంటే ఆత్మ సంబంధమైన దానిని మనం గ్రహించాలని ప్రభువుని బట్టి మనం చేస్తున్నాం. యెహెజ్కేలు గ్రంథంలో నలభై ఏడవ అధ్యాయం మూడు నాలుగు వచనాల్లో అంటున్నాడు, ప్రవక్త అయిన యెహెజ్కేలుని దేవుడు ఒక చోట మరి నిలవబెట్టి మందిరపు ద్వారమునద్ద ఉబుకుతున్న ఆ నీటి ఊటలో నిలవబెట్టినప్పుడు వెయ్యి మూరలు వెయ్యి మూరలు కొలిచిన తర్వాత అక్కడ ఆ నీటి ఊట ఎక్కడికి వచ్చింది? శీలమండి లోతు వరకు వచ్చిందని వాక్యములో కనబడుతుంది. శీలమండి లోతు అనగా నీరు అనగా వాక్యము, సహవాసం. ఈ సహవాసములో నడిపించబడుతున్నప్పుడు నేను ఆ నీటిలోనే వాక్యము ద్వారానే సహవాసములోనే నడిపించబడుతున్నాను చాలు అని అక్కడి వరకు ఆగిపోవడానికి వీలు లేదు. ఇంకా లోతైన అనుభవాన్ని కలిగిన జీవితాన్ని మనం కలిగి ఉండాలని దేవుడు వాక్యం ద్వారా హెచ్చరిక చేస్తున్నారు. దేవునికి స్తోత్ర చెప్పాలి, హల్లెలూయా. అదే అధ్యాయంలో అంటున్నాడు, శీలమండ లోతు సరిపోదు, మోకాళ్ళ లోతు వెళ్ళాలి. మోకాళ్ళ లోతు సరిపోదు, నడుము లోతుకు వెళ్ళాలి. నడుము లోతు సరిపోదు, ఇంకా ఏదలేనంత లోతుకు నీవు మరి నడిపించబడినప్పుడు దేవుని ఆత్మ చేత సంపూర్ణముగా పరిపూర్ణుడిగా నింపబడినప్పుడు, పరిపూర్ణుడిగా నీవు నింపబడి దేవుని సన్నిధిలో ఆయన రాకడ కొరకు సిద్ధపరచబడాలని ప్రభు వాక్యం ద్వారా హెచ్చరిక చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఈ ప్రారంభ వచనాన్ని గురించి ప్రారంభ మరి ఆ వచనంలో అంటున్నాడు, శీలమండలోతు అని దేవునిలోనే నడుస్తున్నాను, వాక్యంలోనూ నడుస్తున్నాను, సహవాసంలోనూ నడిపిస్తున్నాను చాలు అని సరిపెట్టుకోవడానికి వీలు లేదు. నీవు శుద్ధీకరించబడకుండా అతి పరిశుద్ధ స్థలములో నీవు ప్రవేశించే అర్హత లేదని పాత నిబంధన కాలంలో దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా మరి మోషేకు తెలియజేశాడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. శుద్ధీకరించబడకుండా అతి పరిశుద్ధ స్థలములో నీవు నిలవాలంటే ప్రత్యేకించబడిన అనుభవాన్ని కలిగి ఉండాలి. మొదటిగా అంటున్నాడు, నీటితో నీవు స్నానము చేయాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలలో ఒక మాట దేవుడు రాయించి పెట్టాడు.
వలె క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి
ఆ సంఘమును ప్రేమించి కళంకమైనను ముడదాయినను అట్టిది మరి ఏదైనను ఆ పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలువబెట్టుటకు
అది కళంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలువబెట్టు వాక్యముతో ఉదక స్నానము చేత.
వాక్యముతో ఉదక స్నానము చేత. దేవునికి స్తోత్ర. దేని చేత స్నానం చేయాలి? వాక్యమనే నీటి చేత నీవు స్నానము చేయాలంటాడు. వాక్యం చేత ఎలాగండి స్నానం చేసేది? ప్రియులారా, ఆ వాక్యమనే నీటి చేత, వాక్యము ఆత్మ చేత నీవు నింపబడిన జీవితాన్ని, వాక్యాన్ని నీవు కలిగి ఉండి, వాక్యాన్ని భుజించి, వాక్యమే ఆహారముగా, వాక్య సందర్భముగా నీ జీవితాన్ని సరిచేసుకుని సరిదిద్దుకుని కడగబడిన జీవితాన్ని, నీ మలినమైన లేక ఆలోచన తలంపు వ్యతిరేకతలు ఏది ఉన్నప్పటికీ కూడా వాక్యము మనకు హెచ్చరిస్తుంది. నీ పరిశుద్ధపరచబడితేనే గాని, కడగబడితేనే గాని, ఆయన రక్తమును నీవు ఆ విధముగా పవిత్రపరచబడాలి. వాక్యమనే ఉదక స్నానము చేత నీవు శుద్ధీకరించబడాలి, కడగబడాలని దేవుడు వాక్యం ద్వారా హెచ్చరిక చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పాత నిబంధనలో మనం చదివాం. ఆయన ఏమంటున్నాడు? యాజకుడు లోపలికి వెళ్ళాలి, లేక తెర దాటి లోపలికి వెళ్ళి అక్కడ ధూపాన్ని ధూపదీప నైవేద్యాలు అర్పించాలంటే మొదటిగా ఆయన డేరా దగ్గరున్న లేక ద్వారము దగ్గరున్న ఆ నీటి చేత అతడు కడగబడాలి, స్నానము చేయబడాలి. తరువాత లోపలికి వెళ్ళి అతి పరిశుద్ధ స్థలములో వెళ్ళాలంటే కాళ్ళు కడుక్కోవాలని కూడా దేవుడు వాక్యం ద్వారా రాత్రి దైవజనుల ద్వారా హెచ్చరిక చేశారు. ప్రియ దేవుని బిడ్డలారా, రెండు విషయాలు మనము గమనించి సిద్ధపాటు కలిగిన జీవితాన్ని కలిగి ఉండాలి. నీవు దేవునిని ప్రసన్నతను చూడాలి, దేవుని సహవాసంలో నడిపించబడాలి అంటే ఏమంటున్నాడు అక్కడ? శుద్ధీకరించబడాలి. మొదటిగా నీవు స్నానము చేయాలి. బాప్తీసం అనే దానిని గురించి అక్కడ రాయబడిన మాట. శుద్ధీకరించడం వాక్యమనే వాద ఉదక వాక్యము చేత ఉదక స్నానము చేత నీవు శుద్ధీకరించబడాలి. కడగబడిన జీవితాన్ని వాక్యం చేత అలా కడగబడాలి. వాక్యాన్ని వింటున్నప్పుడు వాక్యం చేత నీ హృదయాన్ని, హృదయములో ఉన్న మలినము, వ్యతిరేకత, ఇవి లోపల నుంచి వచ్చేవి చాలా వ్యతిరేకముగా ఉంటాయని గలతీ పత్రికలో మనం చాలా పర్యాయం మనం జ్ఞాపకం చేశాం. సుమారు పది రకాలైన దుర్గుణాలు లోపల నుంచి వస్తుంటాయి. కనుక వాటన్నిటినీ కడగబడిన జీవితాన్ని కలిగి ఉండాలని దేవుడు వాక్యం ద్వారా హెచ్చరిక చేస్తున్నాడు. వాక్యము నీలోనికి వెళితే హెబ్రీ పత్రికలో రాయబడిన మాట అంటున్నాడు, అది కీళ్లను, నరములను, మూలుగులను లోపలికి అది దేవుంటిని దూరేంత వరకు రక్తములో ఉన్న చెడుగును కూడా అది కడిగి వేస్తుంది అంటాడు. ఆ వాక్యమనే నీతిని, వాక్యాన్ని నువ్వు గ్రహించగలిగితే, నీవు హృదయపూర్వకముగా దేవుని యొక్క వాక్యాన్ని అంగీకరించగలిగితే అది నీ హృదయములోనికి వెళ్ళి ఏం చేస్తుంది? కీళ్ళు, మూలుగులు, నరములలోనికి వెళ్ళి అది నిన్ను శుద్ధీకరించబడుతుందని వాక్యములో మనం చూడగలుగుతున్నాం. ఎవరు శుద్ధీకరించబడుతున్నారు, ఎవరు కడగబడుతున్నారు అని ఆలోచన చేస్తే వాక్యాన్ని గ్రహించగలిగిన వారు, వాక్యాన్ని అర్థం చేసుకుని దాని ప్రకారముగా జీవించి హృదయాన్ని, మనస్సు, ఆలోచన సమస్తమును ప్రభువునకు సమర్పించుకున్న వారందరూ కూడా ఏం చేస్తున్నారు? వాక్యమనే చేత కడగబడుచున్న వారిగా, శుద్ధీకరించబడిన వారిగా వాక్యం ద్వారా దేవుడు మనకు బయలుపరుస్తున్నాడు. దేవునికి స్తోత్రం. పిల్లరా, ఈ విధముగా కడగబడినప్పుడు, ఆ విధముగా దేవుని వాక్కు చేత, వాక్యము చేత మనము నింపబడి కడగబడినప్పుడు దేవుడు మనను పరిశుద్ధులుగాను పవిత్రుడుగాను ఆయన మరి ఆ ఏర్పాటు చేసి ఆయన సన్ని సహవాసములో మనము నడిపించబడడానికి యోగ్యత కలిగిన జీవితాన్ని కలిగి ఉందా ఉంటాడని దేవుడు వాక్యం ద్వారా హెచ్చరిక చేస్తున్నాడు. రేపటి దినాన్ని ఆయన బల్లారాధన కార్యక్రమంలో మనము ముందుకు వెళ్ళాలి. కనుక ఈ వాక్యాన్ని కూడా దాన్ని ఒకసారి మీకు జ్ఞాపకం చేస్తున్నాను. పరిశుద్ధపరచబడిన జీవితాన్ని, పవిత్రపరచబడిన జీవితాన్ని, కడగబడిన జీవితాన్ని, మలినము లేని జీవితాన్ని, ఈ విధముగా శుద్ధీకరణ నీటి ద్వారా ఎవరైతే కడగబడిన జీవితాన్ని అనగా వాక్యమనే నీటి చేత ఉదక స్నానం చేత శుద్ధీకరించబడిన శుద్ధపరచబడిన జీవితాన్ని కలిగి ఉంటారో వారందరూ కూడా ఆ లోకానికి లేక ప్రత్యక్ష ప్రవేశించడానికి, ప్రత్యేకముగా పరిశుద్ధ స్థలములో ప్రవేశించడానికి యోగ్యత కలిగిన జీవితాన్ని ఏ విధముగా కలిగి ఉంటారో అదే విధముగా మనము కూడా ప్రభువుని ఎదుర్కోవడానికి ప్రభు సన్నిధిలో పరిశుద్ధులుగాను పవిత్రులుగాను ఆయన రాకడ సమీపములో సిద్ధపాటు కలిగిన జీవితాన్ని ఎత్తబడే సంఘానికి సాదృశ్యముగా కనబడుతుంది. ఎవరైతే వాక్యమని నీటి చేత ఉదక స్నానం చేత కడగబడిన జీవితాన్ని కలిగి ఉంటారో వారందరూ కూడా శుద్ధీకరించబడిన వారిగా, శుద్ధి చేయబడిన వారిగా దేవుడు వాక్యం ద్వారా హెచ్చరిక చేస్తున్నాడు. ఇక రెండవదిగా గమనిస్తే ఇక మరి పాపములు కడగబడుట అనే దాని గురించి మరి దైవజనుడు చెప్పడం జరిగింది. ఈ పాపములు కడగబడుట అనగా శీలమండు లోతు వాడు నడిచిన తర్వాత దర్శనం ద్వారా ప్రవక్త అయిన మరి యెహెజ్కేలుకి అతడు దేవుడు సెలవిస్తున్నాడు. వెయ్యి మూరలు నడిపించిన తర్వాత మరి వెయ్యి మూరలు నడిచిన తర్వాత ఆ మందిరపు ద్వారము నుండి ఉబుకుతున్న నీటి ఊట ఎక్కడికి వచ్చింది? శీలమండు లోతు అనగా నడకను సూచిస్తుంది. నేను దేవునిలోనే నడుస్తున్నాను, సహవాసములోనే మరి వెళుతున్నాను, సన్నిధిలోనే నడిపించబడుతున్నాను. అనగా నీవు దేవుని సన్నిధిలో నడిపించబడినప్పటికీ శుద్ధీకరణ కల మరి పవిత్రపరచబడిన జీవితాన్ని కలిగి ఉండాలి. కేవలము నడక ఒకటి సరిపోదు, ఆయన నామాన్ని ధరించుకోవడం ఒకటి సరిపోదు, కానీ పూర్తిగా సంపూర్ణముగా ప్రభు సన్నిధిలో ఇంకా మరి లోపలికి, అతి లోపలికి ఇంకా లోతైన అనుభవాన్ని కలిగిన జీవితాన్ని కలిగి ఉండగలిగితేనే ప్రభు పాదాల దగ్గర మనము నిలా నివాసము చేసే యోగ్యతను కలిగి ఉంటామని దేవుడు వాక్యం ద్వారా హెచ్చరిక చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను బాప్తీసం పొందాను, దేవునిలోనే నడిపించబడుతున్నాను చాలు అని సరిపెట్టుకోవడానికి వీలు లేదండి. వాక్యం ద్వారా నువ్వు నడిపించబడాలి. వాక్యం ద్వారా మన జీవితాలను సరి చేసుకోవాలి, సరిదిద్దాలి. వాక్యం ద్వారా వాక్యం ద్వారా గద్దించబడుతున్నప్పుడు లోబడే జీవితాన్ని కలిగి ఉండాలని దేవుడు వాక్యం ద్వారా హెచ్చరిక చేస్తున్నాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ విధమైన సిద్ధపాటు కలిగిన జీవితాన్ని ఆ రెండు విషయాలలో దేవుడు అద్భుత రీతిలో దైవజనుల ద్వారా మనతో మాట్లాడి మనను బలపరిచాడు. మరి ఎంతమంది దాన్ని గ్రహించారో నాకైతే తెలియదు, కానీ ఉదక స్నానము చేత ఆయన రక్తం చేత మనలను ఆయన ఎదుట నిలవబట్టడానికి యోగ్యులుగా తన రక్తాన్ని సిందించి మన కొరకు ఆయన సిలువ యాగముగా బలియాగముగా అర్పించబడ్డాడని వాక్యంలో మనం చూడగలుగుతున్నాం. ఆయన రక్తాన్ని గార్చి మనల్ని పరిశుద్ధులుగా చేయడానికే ఆయన ఏం చేశాడు? సిలువలో తన ప్రాణాన్ని పెట్టాడు. ప్రియా దేవుని బిడ్డలారా, నీ కొరకు నా కొరకు మనందరి పాపముల కొరకు ఆయన కల్వరి సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఆయన రక్తము చేత మనలను సంఘాన్ని కడిగినట్టుగా కూడా వాక్యంలో మనం చూడగలుగుతున్నాం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో యథార్థ హృదయముతో కడగబడిన జీవితాన్ని కలిగి ఉండి ప్రభు పాదాల దగ్గర మనం కనిపెట్టి సాగి ఆశీర్వదించబడాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాం. దేవునికి స్తోత్రం. చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. మరొక వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. సామెతల పుస్తకంలో
ఐశ్వర్యవంతుడగును.
శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడు. బద్ధకాన్ని గురించి ఆలోచన చేస్తే ఇద్దరు స్నేహితులు ప్రయాణం అయ్యి మధ్యాహ్న సమయంలో ఎండగా ఉందని ఒక చెట్టు నీడను నేరేడు చెట్టు కింద పడుకున్నారట. ఆ నేరేడు చెట్టు కింద పడుకున్నప్పుడు ఎండ తీవ్రత చేత చల్లగా లేసిందేమో, శుభ్రంగా నిద్ర పట్టింది. నిద్ర పట్టినప్పుడు గాలికి ఒక నేరేడు పండు మరి ఊడి ఒకడు కా మరి కడుపు మీద పొట్ట మీద పడింది. నిన్న వాడు చూశాడు, రే నీ పొట్ట మీద నేరేడు పండు ఉంది అన్నాడట. నేనంటాడు, మరి తీసుకూసి నోట్లో పాడారు అంటున్నాడట. ఏమంటున్నాడు వాడి? ఆ తీసుకోలేడట, పొట్ట మీద ఉన్న ఆ నేరేడు పండు తీసుకుని నోట్లో వేసుకోవడానికి కూడా బద్ధకమే. ఈ బద్ధకస్తుడు ఏమంటా ఏమంటున్నాడు అక్కడ? బద్ధకముగా పని చేయవాడు దరిద్రత. దరిద్రతను దగ్గరికి రానివ్వకండి. చురుకుగాను చలాకిగాను ప్రభు పాదాల దగ్గర మరి ఆయన కలిగి ఉన్నాము కనుక ప్రభు సన్నిధిలో ప్రార్థన జీవిత సహవాసంలో నడిపించబడాలని ప్రభువుని బట్టి మనం చేస్తున్నా. దేవునికి స్తోత్రం. చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. పిల్లరా, ఈ చదవబడిన వాక్య భాగం రెండో రెండో భాగాన్ని అంటున్నాడు, బద్ధకముగా పనిచేయవాడు దరిద్రుడగును, శ్రద్ధ గలవాడు ఐశ్వర్యవంతుడగును. నీవు ఐశ్వర్యవంతుడిగా ఉండాలంటే ఏమి చేయాలి? శ్రద్ధ కలిగిన జీవితాన్ని. దేని అందు శ్రద్ధ ఉంచాలి? నీ శ్రద్ధ ఆసక్తి దేని మీద ఉండాలి? ప్రస్తుత పరిస్థితులలో మన శ్రద్ధ ఆలోచన దేని మీద ఉంటుంది అనుకుందాం. ఉదాహరణకి యవ్వన పిల్లలు మోటార్ సైకిల్ నడపాలంటే శ్రద్ధ కలిగి ఉండాలి. డ్రైవింగ్ విషయంలో త్వర త్వరగా డ్రైవింగ్ వచ్చేస్తే మోటార్ సైకిల్ నడుచుకుని మరి ఎంత మరి తిరిగేసి అనుకుంటారు. యవనస్తులు ఆలోచన చేసి శ్రద్ధ కలిగి డ్రైవింగ్లో లేక వాహనం నడుపుటలో శ్రద్ధ కలిగిన జీవితాన్ని, నిపుణతను కలిగిన ఆ అనుభవాన్ని కలిగి ఉండాలి. దేవునికి స్తోత్ర. చెప్పండి హల్లెలూయా. పదమూడో అధ్యాయం నాలుగో వచనములో మరొక వచనం కనబడుతుంది.
సోమరి ఆశపడును గాని వాని
సోమరి ఆశపడును గాని వాని ప్రాణమునకేమియో దొరకదు, శ్రద్ధ గల వాని ప్రాణము పుష్టిగా ఉండును. దేవునికి స్తోత్రం. చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. సోమరితనము కలిగి ఉండడం మంచిది కాదని దేవుడు వాక్యం ద్వారా హెచ్చరిక చేస్తున్నాడు. జ్ఞాని అయిన సొలొమోను చేత దేవుడు మనకు అనేక విషయాలు మన ఆత్మీయ స్థితిలో బలపరచబడడానికి, ఆత్మీయ జ్ఞానమును కలిగిన జీవితాన్ని కలిగి ఉండాలని ప్రభు వాక్యం ద్వారా హెచ్చరిక చేస్తున్నాడు. సోమరితనము కలిగిన వాడు ఏమంటున్నాడు ఇక్కడ? సోమరి ఆశపడును గాని వాని ప్రాణమునకేమియో దొరకదు, శ్రద్ధ గల వాని ప్రాణము పుష్టిగా ఉండును. దేవునికి స్తోత్ర. శ్రద్ధ కలిగిన జీవితాన్ని, వాక్యాన్ని వినడానికి, గ్రహించడానికి, దానిని అంగీకరించి దాని ప్రకారం మన జీవితాన్ని ఒప్పుదలతో కూడిన జీవితాన్ని కలిగి ఉండి, వాక్యాన్ని విని విడిచిపెట్టడం కాదు కానీ గ్రహించే మనస్సును కలిగి ఉండి మన ఆత్మీయ జీవితాన్ని బలపరచుకోవడానికి శ్రద్ధ కలిగిన జీవితాన్ని, సోమరి వలె కాకుండా దానిని విడిచిపెట్టకుండా, నిర్లక్ష్య భావాన్ని కలిగి ఉండకుండా శ్రద్ధ కలిగిన జీవితాన్ని గ్రహించే మనస్సును కలిగి ఉండి ప్రభు మన కొరకు సిద్ధపరచబడిన దీవెన ఆశీర్వాదములు పొందుకునే భాగ్యాన్ని కలిగి ఉండాలని ప్రభువుని బట్టి మనం చేస్తున్నారు. మరొక వచనం అంటున్నాడు సామెతల పుస్తకంలోని ఇరవై ఒకటవ అధ్యాయము ఐదవ వచనం.
శ్రద్ధగల వారి యోచన లాభకరములు
శ్రద్ధ గల వారి యోచనలు ఆ
లాభకరములు తాళిమి లేక పని చేయువానికి
శ్రద్ధ గల వారి యోచనలు లాభకరములు.
లాభకరములు
రెండవ అంటున్నాడు,
తాళిమి లేక పని చేయువానికి
తాలిమి లేక పని చేయవానికి నష్టమే ప్రాప్తించును.
నష్టమే ప్రాప్తి.
దేవునికి స్తోత్ర. శ్రద్ధ గలవాని యోచనలు లాభకరములు, లాభకరములు. శ్రద్ధా భయభక్తులతో ఆయన సన్నిధి సహవాసంలో మనము నడిపించబడాలి. వాక్యాన్ని మనం వింటున్నప్పుడు దాన్ని గ్రహించే మనస్సును కలిగి ఉండాలి. మరి రాత్రికాల సమయంలో దైవజనుల చేత పరిశుద్ధాత్ముడు చక్కటి మరి హెచ్చరికలతో కూడిన, గద్దింపుతో కూడిన మాటలు బయలుపరిచాడు. దానిని విని వాటి ప్రకారముగా మన జీవితాలను మలుచుకొని, దాని ప్రకారముగా మన జీవితాల్లో ఆలోచన, తలంపు, క్రియలు, కార్యాలన్నీ మార్చుకొని శ్రద్ధ కలిగిన జీవితాన్ని, లోబడే జీవితాన్ని, విధేయత కలిగిన జీవితాన్ని, పరిశుద్ధతతో కూడిన జీవితాన్ని, పవిత్రతతో పవిత్రమైన ఆలోచన కలిగిన జీవితాన్ని కలిగి ఉండి మనము ప్రభు సన్నిధులు నడిపించి ఆశీర్వదించబడాలని ప్రభు పేరిట మనం జయించున్నా. దేవునికి స్తోత్రం. చెప్పండి హల్లెలూయా. మరి రాత్రి కాలంలో ఎంతమంది అయితే వాక్యాన్ని గ్రహించారో నాకైతే తెలియదు, కానీ దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా గద్దించాడు. నీవు శుద్ధీకరించబడితేనే గాని, కడగబడితేనే గాని, పవిత్రపరచబడితేనే గాని ఆ పవిత్ర స్థలములో యోగ్యత నీకు లేదు అని. నీవు యోగ్యుడిగా యోధుడిగా ఉండాలంటే దేవుని వాక్యమని నీటి చేత కడగబడిన జీవితాన్ని కలిగి ఉండాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక కూడా మనం చదివాం కదా, శుద్ధీకరించబడాలి, ఉదక స్నానం చేత వాక్యమని మరి ఉదక స్నానం వాక్యం చేత నీవు స్నానము చేయబడి శుద్ధీకరించబడి పవిత్రపరచబడి ప్రభు సన్నిధిలో నిలిచే అర్హత యోగ్యత కలిగి ఉండాలంటే ఆ విధమైన శుద్ధీకరణ కలిగి ఉండాలి అని ప్రభు వాక్యం ద్వారా హెచ్చరిక చేస్తున్నాను. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఏది ఏమైనా మరి ఏర్పాటు చేయబడిన సభలను బట్టి నీవెంతవరకు గ్రహిస్తున్నావో మాకు తెలియదు, కానీ గ్రహించే మనస్సును దేవుడు మీకు అనుగ్రహించులాగున శుద్ధీకరించబడాలి, పవిత్రపరచబడాలి, అర్హత కలిగిన జీవితాన్ని కలిగి ఉండి ఆయన రాకడ సమీప దినాలలో సిద్ధపాటు కలిగిన జీవితాన్ని రక్షణాత్మలుగా మార్చబడాలి. ప్రభు నామానికి యోగ్యత అర్హత కలిగిన జీవితాన్ని కలిగి ఉండి ఆయన నామానికి మహిమ తెచ్చేవారిగా ఉండాలని ప్రభు పేరిట మనవి చేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తుంది. కృపగల దేవా, ప్రభువానికి స్తోత్రం. నిన్నటి రాత్రి కాలములు ప్రభువానికి స్తోత్రుని దాసులో ఉండి మాతో మాట్లాడి మా హృదయాలను కలిసి ప్రభా పరిశుద్ధపరచబడిన జీవితాన్ని అయానికి పవిత్రతతో నీ సన్నిధిలో నిలవాలంటే యోగ్యత కలిగిన జీవితాన్ని కలిగి ఉండాలని, కడగబడిన జీవితాన్ని కలిగి ఉండాలని ప్రభా హెచ్చరించావు. ప్రభు లోబడి విధేయత కలిగి రానున్న దినాలలో పరిశుద్ధతతో నీ సన్నిధిలో సాగే భాగ్యాన్ని మాకందరికి దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. దేవానికి స్తోత్రం. వర్తమానం అందించడానికి సిద్ధపడి నీ దాసులను బలపరచండి, ఏడంతల ఆత్మ శక్తితో అభిషేకించండి. ఇంకా మాకందరికి అవసరమైన వర్తమానమును నీ లేఖనంలో నుండి మాకు బయలుపరిచి మహిమ పొందండి. నీ ఆత్మ కార్యము మా మధ్య జరిగించి మహిమ పొందాల్సిందిగా యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఆమేన్.